సార్ నేను రెండు వేల ఒకటి రెండు వేల ఆరు దాకా సర్పంచ్గా చేసినాను. నా విలేజ్ నా పీరియడ్లో గ్రామ ట్యాంక్ వాటర్ ట్యాంకు పైప్ లైన్లు వేసి ప్రతి ఇంటింటికి కూడా నీళ్ళు వేయడం జరిగింది. రామాంజపురం గ్రామంలో రోడ్లు కూడా వేయడం జరిగింది. ఇటు అమ్మన్బోలు టు రామాంజపురం, ఉప్పలంచెట్టు రామ్ గు గుర్జాల కూడా రోడ్డు పెట్టడం జరిగింది. ఆ రోజు జైపాల్ రెడ్డి గారు ఎంపీ గారు చెప్పచ్చు సార్, పురుషోత్తమ సార్ ఎమ్మెల్యే గారు ద్వారా కొన్ని అభివృద్ధి పనులు కూడా చేయడం జరిగింది.
ఉమ్.
కొన్ని బ్రిడ్జిలు కూడా కట్టడం జరిగింది రామాంజపురం గ్రామంలో.
మీ గ్రామంలో ప్రధానంగా తాగునీటి సమస్య ఏ విధంగా ఉంది?
తాగునీటి మంచిగా సార్, వాటర్ వాటర్ సప్లై అయితే మంచిగా ఉంది, కానీ ఉప్పు నీళ్ళు ఉప్పు నీళ్ళు సార్ వచ్చింది కానీ తక్కువ వస్తున్నాయి, వారానికి ఒకసారి వస్తున్నాయి.
మంచిగా ఉందా? ఉప్పు నీళ్ళు మిషన్ భగీరథ వాటర్ వేసారు కదా, మిషన్ భగీరథ. ఉమ్.
మిషన్ భగీరథ వాటరు.
వారానికి ఒకసారి వస్తున్నాయి మంచిగా వాటర్.
రోడ్ల ప్రధానమైన రహదారి.
మహాదాని రోడ్లు సార్, రోడ్లు బాగా ఇబ్బందికరంగా ఉంది.
ఉమ్.
దాదాపు పదిహేను నుంచి ఎలాంటి అభివృద్ధి లేదు. గత పది congress గవర్నమెంట్ ఉన్నప్పుడు వేసిన రోడ్లే తప్ప ఎవరు మా ఊరికి అభివృద్ధి లేదు. ఇండ్లు గృహాలు కూడా రాలేదు, ప్రభుత్వ ఇండ్లు కూడా కట్టేయలేదు trs గవర్నమెంట్.
గతంలో గెలిచిన సర్పంచ్ కూడా congress పార్టీ నుంచి గెలిచిండు.
గత గత సర్పంచులు కూడా congress పార్టీ నుంచి ఇద్దరు రెండు వేల తొమ్మిది నుంచి కూడా పది నుంచి కూడా, తర్వాత మళ్ళా రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఇద్దరు congress గెలిచి ఆ పార్టీ అధికార పార్టీ అని పోయి కూడా వాళ్ళు ఏ అభివృద్ధి చేయలేదు.
ఉమ్.
వాళ్ళ స్వార్థం కోసం పోయారు తప్ప ఎలాంటి విలేజ్లు ఎలాంటి ప్రభుత్వ పథకాలు కానీ ఎలాంటివి రాలేదు.
గ-
ఇప్పుడు congress గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మన ఆరు పథకాల సూత్రాలు ఉన్నాయి కాబట్టి మన రేవంత్ రెడ్డి గారు అవి తప్పనిసరిగా కూడా అమలైతే తొంభై రోజులలో మేము ఆశిస్తున్నాము. గవర్నమెంట్ తప్పనిసరిగా హామీ ఇస్తుంది congress పార్టీ. అప్పుడు మేము ఉన్నప్పుడు పదిహేనులో కూడా వచ్చినప్పుడు పది సంవత్సరాలు గవర్నమెంట్ వైఎస్ రాజశేఖర్ పిల్లలు తప్ప ఇటు ఇప్పుడు వచ్చిన అభివృద్ధి ఏలాంటిది కాలేదు. రేషన్ కార్డు రాలేదు విలేజ్కి, పింఛన్లు కూడా ఎలాంటివి రాలేదు ఇంతవరకు కూడా. కానీ congress గవర్నమెంట్ తప్పనిసరిగా చేస్తుంది ఆరు ఆరు సూత్రాల అమలు తొంభై రోజుల్లో గ్యారంటీ రాజ్ రేవంత్ రెడ్డి గారు, మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అందరు తప్పనిసరిగా పట్టుదలతో ఉన్నారు. మా మందలస్వామి ఎమ్మెల్యే గారు పేద కుటుంబం నుంచి వచ్చినా కూడా అభివృద్ధిలో పనులు చొచ్చుకోపోతుండ్రు. అన్ని విషయాలు కూడా చెప్పిన పని కూడా చేస్తాడు మేము ఆశిస్తున్నాం. మా రామని చెప్పి చాలా వెనకబడిపోయింది కాబట్టి మా ఊరి అభివృద్ధి కోసం మేము కష్టపడి చాలా వరకు అభివృద్ధి రోడ్లైనా, ఇండ్ల గృహాలైనా, పెన్షన్లైనా, రేషన్ కార్డులైనా అన్నీ కూడా ఎమ్మెల్యే ఎమ్మెల్యే ద్వారా సాముల మందుల సామేల్ గారు అన్నగారి ద్వారా తప్పనిసరిగా మా ఊరి అభివృద్ధి చేసుకుంటాము.
మీ ఎమ్మెల్యేగా సామేల్ గెలిచిన తర్వాత మీకు అందుబాటులో ఉంటుండా?
ఉంటుంది సార్, ఉంటుండో. మా ఎమ్మెల్యే గారు కూడా ఊరి విలేజ్ కూడా తీసుకురావాలనుకుంటున్నాం. ఒకసారి తీసుకొచ్చి కూడా మా ఊరి సమస్యలు తమతో చెప్పాలనుకుంటున్నాం. మా గ్రామ అభివృద్ధి గురించి కూడా మా ఊరి నుంచి కూడా అధిక మెజార్టీ కూడా ఇవ్వడం జరిగింది. గ్రామం నుంచి కూడా రెండు వందల యాభై మెజార్టీ
గతంలో పార్లమెంట్ ఎమ్మెల్యే పార్లమెంట్ పార్లమెంటు సభ్యునిగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉండు.
కరెక్ట్.
ఆయన దృష్టికి మీ గ్రామ సమస్యను తీసుకెళ్ళారా?
పోయినాం సార్, పోయినాం. కానీ ఇక సార్ కూడా ఏం చేస్తారు, గవర్నమెంట్ ఉంది మనం ఏం చేయలేము అని పెద్దలు సార్ కూడా అన్నాడు. మా ఊరు మూడు సార్లు కూడా పోయిన సమస్యల గురించి. మా ఊరి గుడి దేవాలయం గుడి కూడా కాటమయ్య గుడి కూడా కట్టిస్తే కూడా అది కూడా పట్టు దొంగ పట్ట చేసినప్పుడు ఎమ్మెల్యే గాంధారి కిషోర్ అనుచరులకు కూడా దేవాలయం కాట కట్లమేశ్వర గుడి కూడా పట్టా చేయడం జరిగింది.
గాదరి కిషోర్ రోడ్డు పోవడం గల ప్రధాన కారణం ఏంటిదండి? ఇక్కడ గాదరి కిషోర్ రోడ్డు పోవడం వల్ల మెయిన్ రీజన్ ఏంటిది?
ఉసుకే, దొంగ ఉసుకే, లారీలు ఉసుకే అనుచరులతో బాగా మొత్తం దౌర్జన్యం.
ఉమ్. ఉమ్. మీ గత ప్రభుత్వంలో మీ గ్రామంలో దళిత బంధు ఎన్ని వచ్చినాయి?
మాకు దళిత ఎస్సీ లేదు సార్, ఎస్సీ లేదు మాకు బీసీ ఓసీ బీసీ బంధు కూడా ఒకటి ఏమొచ్చింది, ఒకటి కూడా ఒకటి రెండు
ఎస్సీ లేరా? బీసీ బంధువులు ఎన్ని వచ్చినాయి? ఆ. అంటే గ్రామ సభల ద్వారా ఎంపిక చేసిరా లేకపోతే ఆ పార్టీ అంశాలకు గెలిపించి పార్టీ అంశాలకు ఇచ్చారు.
లేదు సార్, పార్టీ ద్వారా సార్, పార్టీ ద్వారా అలా పార్టీ వరకు జరగవు జరగవు, ఎప్పుడు జరగవు.
మీ గ్రామంలో గ్రామ సభ రెగ్యులర్ జరుగుతున్నాయా?
ఏమైనా సొంత నిర్ణయాలు పార్టీ అంతే. కొంకటి వారి దగ్గర ఉంటే సార్ లెక్క చేయరు.
మరి వార్డు మెంబర్ లేరా, అడగట్లేరా?
మాకున్న మెజార్టీ అనే దాని మీద వాళ్ళ ద్వారా అలా వన్ సైడ్గా పోతున్నారు అంతే.
ఇప్పుడు ప్రజెంట్ రేపు ఒక అవకాశం వస్తే సర్పంచ్ మళ్ళీ పోటీ చేస్తారా?
అవకాశం ఉంటే బీసీ అయితే కూడా సరే, జనం అభిప్రాయం మన సొంత జనంతో గెలుస్తాయి ఎవరైనా, జనం అభిప్రాయం తెలుసుకొని చేయడం జరుగుతుంది బీసీ అయితే.
ఉమ్. ఒకవేళ మీరు సర్పంచ్ గెలిస్తే మీ గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకుంటారు?
మేము గతం కూడా చేయడం జరిగింది. మా ఊరు కూడా ఇంకా చేయదలుచుకున్నాం. అప్పుడు కూడా గతంలో పదిహేను సంవత్సరాల మా ఊరికి ముప్పై ఇండ్లు వచ్చినాయి. అప్పుడు కట్టుకురు అందరు పార్టీలకు అతీతం కూడా.
ఉమ్.
అలాగే ప్రతిపక్షంగా ఉన్నా కూడా టీడీపీ సర్పంచ్ గెలిచినా కూడా రెండు వేల ఆరు తర్వాత కూడా మేము సహకారం చేసినాం.
ఉమ్.
ఎలాంటి పంచాలు అప్పుడు ఎలాంటి ఊరికి ఎలాంటి సమస్యలు లేవు. కానీ కొంతకాలంగా బీఆర్ఎస్ పార్టీ వచ్చినాక ఊళ్ళే రాజకీయంగా తెలంగాణ అనుచరుల వాళ్ళ వల్లనే ఎమ్మెల్యే గారి ద్వారా కొంతమంది trs నాయకుల వల్ల ఊరికి కొంచెం అభివృద్ధి వెనకబడింది.
ఉమ్. అయితే మీ గ్రామంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎన్ని వచ్చినాయి?
లేవు సార్, ఒక్కటి రాలేదు. ఆ సమస్య ముచ్చటే లేదు.
ఒకటి రాలే.
ఊళ్ళే
బీసీలకు గొర్రెల పంపిణీ పై జరిగిందా మీ గ్రామంలో?
వచ్చింది ఒక్క మొదట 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 వచ్చింది ఫస్ట్ మిగతా తర్వాత రాలేదు.
ఉమ్.
వాళ్ళకు కూడా బ్యాంక్ అకౌంట్ వేసిన ఇంత రాలేదు. వాళ్ళు కూడా తీవ్ర మనస్తాపంతో ఉన్నారు.
ఉమ్. అయితే రానున్న సర్పంచ్ ఎలక్షన్ల దృష్ట్యా ఏం పార్లమెంట్ ఎలక్షన్ మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్దాం అనుకుంటారు?
గ్రామానికి అభివృద్ధి, నేను అభివృద్ధి రోడ్లు, సీసీ రోడ్లు, రోడ్లు గృహ ఇండ్లు, పేదలకు ఇండ్లు, పెన్షన్లు, రేషన్ కార్డులు, రోడ్లు, ముఖ్య రోడ్లు అయితే బాగా పరిస్థితి బాగుంది సార్.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు గృహాలు ఇల్లు లేవు, మెయిన్ పేదలకు కట్టుకుందాం అలా కూడా.
ఉమ్.
ఏది లైట్లు, మంచి మంచి నీరు, మంచి వాటర్ అయితే ఉంది, వాటర్ అయితే మంచిగా ఉంది సార్.
ఉమ్. ఉమ్. సార్ అసలు మీరు ప్రజెంట్ పార్లమెంట్ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, దాంట్లో ఏ అభ్యర్థి మీకు మంచిగా ఉంటుంది అనుకుంటారు?
అభ్యర్థి అభ్యర్థి అంటే ఇక మనం
ఉమ్. మీ congress పార్టీ తిరుగుతారు కదా, మీ దగ్గర ప్రజలు తిరుగుతారు కదా, అనుకుంటారు కదా.
congress పార్టీనా ఇక మరి ఇక పార్టీ అంటే ఇక బీసీ అంటారు, ఓసీ అంటారు, వాళ్ళు ఎవరు పార్లమెంట్ ఎన్నిక ఎవరు ఇక పార్టీ ఎవరు నిర్ణయించినా చేయడం ధర్మం.
పార్లమెంటు పార్లమెంట్.
ఇక నేను చెప్పలేను, ఎందుకు సార్, ఇక పెద్దవాళ్ళం కాదు. ఇక.